రైట్, ఇక మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును వ్యతిరేకిస్తూ మాదాపూర్లో IT ఉద్యోగుల నిరసన కార్యక్రమం ప్రారంభించారు. ఐటీడీపీ ఆధ్వర్యంలో మాదాపూర్ హైటెక్ సిటీ చౌరస్తాలో IT ఉద్యోగుల నిరసనలు చేపట్టారు. దీంతో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. నిరసన కార్యక్రమాలు చేయడానికి వచ్చిన వ్యక్తులను, అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును వ్యతిరేకిస్తూ మాదాపూర్లో IT ఉద్యోగుల నిరసన కార్యక్రమం ప్రారంభించారు. ఐటీడీపీ ఆధ్వర్యంలో మాదాపూర్ హైటెక్ సిటీ చౌరస్తాలో IT ఉద్యోగుల నిరసనలు చేపట్టారు. దీంతో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. నిరసన కార్యక్రమాలు చేయడానికి వచ్చిన వ్యక్తులను, అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. రైట్, ఇక మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టునైతే IT ఉద్యోగులు నిరసిస్తూ మాదాపూర్ అయిన హైటెక్ సిటీలో అయితే నిరసన కార్యక్రమం ప్రారంభించారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్లో అందిస్తారు. పవన్,
చంద్రబాబు నాయుడు అక్రమంగా అరెస్ట్ చేశారంటూ కూడా IT ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. ఈ రోజు హైటెక్ సిటీ ప్రాంతంలోని యొక్క చౌరస్తా వద్ద యొక్క ఆందోళన కార్యక్రమం కూడా చేశారు. అయితే I'm for you to CBN అని చెప్పి కూడా దీనికి సంబంధించి ఒక ప్లకార్డులు పట్టుకొని ఆందోళన కూడా దిగారు. అయితే పోలీసులు కూడా ఆందోళన చేయొద్దని చెప్పి కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే తాము శాంతియుతంగా ధర్నా చేస్తున్నాము, కావాలనే పోలీసులు ఇలా అశాంతిగా క్రియేట్ చేస్తున్నారని చెప్పి కూడా ప్రధానంగా ఇటు IT ఉద్యోగులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే వైసీపీ ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయంగా దెబ్బతీయాలనే ఒక ఉద్దేశంతోనే అక్రమ అరెస్ట్ చేశారని చెప్పి కూడా పెద్ద ఎత్తున నినాదాలు కూడా చేశారు. నినాదాలు చేసిన నేపథ్యంలో పోలీసులు మాత్రము అక్కడి నుంచి వెళ్లిపోవాలని చెప్పడంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకుంది. హైటెక్ సిటీ ప్రాంతంలో కూడా దాదాపు 3 కిలోమీటర్ల ఒక ట్రాఫిక్ కూడా జామ్ కావడంతో యొక్క పోలీసులు అక్కడి నుంచి IT ఉద్యోగులందరినీ కూడా పంపించి వేశారు. దాని తర్వాత దీనికి సంబంధించి భవిష్యత్ కార్యాచరణ కూడా చెప్తామని చెప్పి కూడా IT ఉద్యోగులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వల్లనే IT సంబంధించిన ఒక భూ వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడు వెంటనే విడుదల చేయాలి. చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా అక్రమాలకు పాల్పడలేదు, కేవలం వైసీపీ యొక్క కక్షపూరిత రాజకీయంగానే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిందని చెప్పి కూడా ప్రధానంగా IT ఉద్యోగులు కూడా డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు.
right, thank you Pavan, thanks for the updates.
బండి బండి వెనకకు రా.
మీరు వెళ్ళండి అమ్మా, అటు వెళ్ళండి.